హాయ్ అండి.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డికి Big Shock.
హ్మ్.
విజయసాయి రెడ్డి పార్టీలో ఇప్పటివరకు A2గా ఉన్నాడు. A2 అంటే పార్టీలో రెండో నాయకుడిగా ఉన్నాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి కేసుల్లో కూడా A2గా ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టి బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు విజయసాయి రెడ్డి. ఇందులో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో వెళ్తున్నాడా అంటే తన DNA test demand చేస్తున్న దళిత సంఘాల విషయంలో కానీ, శాంతి విషయంలో కానీ, తన బిడ్డ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. పార్టీ నాయకులను ఎవరిని కూడా స్పందించొద్దని చెప్పారంట జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
ఇదొక కథనం.
హ్మ్. హ్మ్.
తనని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేస్తున్న ధర్నాకు కూడా విజయసాయి రెడ్డిని ఇన్వైట్ చేయలేదంట.
హ్మ్. హ్మ్.
ఇదే కారణం, లేదా బీజేపీలోకి పంపించి జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి తప్పించడానికి, జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవడానికి విజయసాయి రెడ్డిని బీజేపీలోకి పంపిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి?
హ్మ్.
ఏమన్నా కుట్రకోణం ఉందా ఇందులో? ఇది యాక్చువల్గా ఈరోజు topic, hot topic.
Okay.
Vijayasai Reddy Jaganmohan రెడ్డికి బిగ్ షాక్ ఇస్తున్నాడు, బీజేపీలోకి వెళ్తున్నాడు.
హ్మ్.
రీజన్ ఏంటి, ఏం చెప్తారు?
అసలు మొదటగా ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఒంటరిగా మిగిలిపోయారు అనే మాట వాస్తవం అండి.
ఓకే
ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ, ఏ విధమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో ఏదైతే వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ ఎవరైనా సహాయం చేసే నాయకులు ఉన్నారా? పార్టీలో ఒక కీలక నాయకుడిగా ఉంటూ ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలక నాయకుడా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఒక షాడో సీఎం లాగా పనిచేసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు.
ఓకే
ఉత్తరాంధ్ర మొత్తం నేను గుప్పెట్లో పెట్టుకునే విధంగా చేశారు, ప్రజలందరూ కూడా చూశారు. ఇటువంటిది ఈరోజు పార్టీలో ఈయన వైపు చూసే నాయకులు కనుమరుగైపోయారు, కరువులో ఉన్నారు అందరూ కూడా.
ఓకే
ఎవరు చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు వెళ్ళిపోయారు. ఈయన పరిస్థితి ఏంటనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అండి.
ఓకే.
ప్రధానంగా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి పేరు ఎందుకు వినిపిస్తుంది ఈరోజు? ఆ యొక్క ఏదైతే ఆరోపణలు వచ్చాయో ఎవరైతే విజయశాంతి ఆవిడ శాంతి గారు ఉన్నారు కదండి, వాళ్ళ బిడ్డకి ఏమిటంటే వాళ్ళ మదన్ మోహన్ గారు వాళ్ళ భర్త గారు ఆరోపణలు చేస్తున్నారు.
అవును,
అన్ని ఆరోపణలు ఒక్కసారి నేను మెడకు చుట్టుకున్న తర్వాత ఒక్కళ్ళు కూడా పార్టీ నుంచి ఇంతవరకు సపోర్ట్ రాలేదు. అప్పుడెప్పుడో పేరు నాని గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టారు, అవన్నీ కూడా ఈయన ఇరికిచ్చే విధంగా ఉన్నాయి తప్పితే ఈయనకు సపోర్ట్ చేసినట్టు కూడా లేవు ఇంతవరకు కూడా.
లేవు. అవును
ఈయన వైపు స్టాండ్ తీసుకొని మాట్లాడిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధినాయకుడిగా ఇంతవరకు ఒక్కసారైనా సరే దీని గురించి మీడియా ముఖంగా మాట్లాడారా? ఈయన ఒక రాజ్యసభ సభ్యుడు, ఇప్పటికీ పదవిలో ఉన్నారు ఆయన.
అవును.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఇటువంటిది ఈయన మీద రాష్ట్రం మొత్తం కోడే కోస్తూ ఉంటే, అన్ని ఛానల్స్లో కూడా వార్తలు వస్తూ ఉంటే, ఏ రోజైనా ఒక్క మీడియా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టేసి ఒక మాట మాట్లాడా? ఏ విధంగా అయినప్పటికీ ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఎలా అర్థం చేసుకోవాలి మనం?
ఎస్.
ఇప్పుడు ఇవన్నీ చూసి విజయసాయి రెడ్డి గారు బాగా కలత చెంది ఏ విధంగా అయినా బీజేపీ చేయాలి, నాకు వైసీపీ పార్టీలో నాకు న్యాయం జరగలేదు అన్న ఊహాగానాలు కూడా వస్తున్నాయి. దీనికి కాదన్నానికి కూడా లేదు.
ఓకే ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు చూసుకుంటే విజయసాయి రెడ్డి గారు అప్పుడు తారక రామ్ గారు చనిపోయినప్పుడు చంద్రబాబు గారితో కొద్దిగా సన్నిహితంగా మెలగడం జరిగింది.
అవును
ఆ యొక్క ఏదైతే పార్థివ దేహం దగ్గర అందరూ పరామర్శించడానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో క్లోజ్గా మూవ్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి విజయసాయిరెడ్డి గారి మీద అనుమానం ఉండి అప్రూవర్గా మారతారేమో అందుకని చెప్పేసి దూరం పెట్టాలని మీరు గమనిస్తే అప్పటి నుంచి పార్టీలో కొంతమేర ఆయన ప్రభావం తగ్గింది. ఏదైతే జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి ఆ పదవి నుంచి కూడా తొలగించేసి ఒక రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పచెప్పడం జరిగిందండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముందుకు రావడంతో. ఇలా దూరం పెట్టడాన్ని బట్టించి పార్టీలో ఈయన బలం తగ్గిపోయేసరికి ఏం అర్థం కాని పరిస్థితి. ఏ విధంగా అయినా ఉనికిని చాటుకోవాలని చెప్పేసి బీజేపీలోకి వెళ్ళడానికి అమిత్ షా గారితో అపాయింట్మెంట్ అయితే తీసుకున్న మాట వాస్తవం. బీజేపీలో అమిత్ షా గారితో కూడా మంతనాలు జరిపేసి ఆయన రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవాలన్న వాదన ఒకవైపు. రెండోది మరి ముఖ్యంగా ఏంటంటే ప్రత్యేకంగా చెప్పుకునేది లేదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కావచ్చు, వాళ్ళ నాయకులందరూ కావచ్చు, ఏమైపోతున్నారో వాళ్ళ కేసులకు సంబంధించి భవిష్యత్తు గురించి పూర్తి అంధకారం. ఒక్కొక్కరు భయపడతా ఉన్నారు ఈరోజు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో శరణు ఎవరయ్యా అంటే బీజేపీ మాత్రమే.
ఓకే
తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. బీజేపీ ఏమన్నా కనికరం తలుస్తుందేమో, బీజేపీ ఏమన్నా జాలి చూపిస్తుందేమో అని ఏ రకంగా అయినా బీజేపీ చెంతకి చేరాలని విజయసాయిరెడ్డి గారిని పావుగా వాడుకుంటున్నారన్న ఆరోపణలు కూడా ఒక రకంగా వస్తున్నాయి.
ఓకే.
విజయసాయిరెడ్డి గారిని మొదటగా పంపించి ఆయన ద్వారా కేంద్రంలో అగ్రనాయకత్వం బీజేపీ నాయకుల మధ్యలో పావులు కదిపించేసి ఈయన కేసులు సంబంధించి కావచ్చు, బెయిల్కి సంబంధించి కావచ్చు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొద్దిగా ఊరట కల్పించే విధంగా బయటపడాలి అనే విధంగా ఈయన్ని పావుగా వాడుకుంటున్న వాదనలు కూడా వస్తూ ఉన్నాయి.
మరొక కోణం, మరొక విశ్లేషణ మీడియా వర్గాల్లో వినిపిస్తుంది ఏంటంటే, ఇప్పుడు బీజేపీకి జాతీయ స్థాయిలో స్థానాలు బాగా తగ్గినాయి.
అవును,
సో వాళ్ళ మీద అవినీతి పరుల్ని వెనకేసుకొస్తున్నారని ఒక ముద్ర ఉంది బీజేపీ మీద.
బీజేపీ మీద.
సో పర్టికులర్గా విజయ్ మాల్యా దగ్గర నుంచి నీరవ్ మోడీ వాళ్ళ దగ్గర నుంచి అది వస్తుంది. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇది చాలా గట్టిగా పట్టుబడుతున్నారు. పూర్తి అవినీతి పరుడు, లక్షల కోట్లు దోచుకున్నవాడికి బీజేపీ కొమ్ముకు వస్తుందని చెప్పి ఒక పక్కన కాంగ్రెస్, మరో పక్కన షర్మిల ఏపీ నుంచి వాయిస్ వినిపిస్తున్నారు, అవినీతి పరుడికి కొమ్ము కాస్తుంది బీజేపీ అని.
అవునండి. అవును అవును.
సో బీజేపీ మరో పక్కన ఏంటంటే చంద్రబాబు నాయుడు, Pawan Kalyan గారు కూడా జగన్మోహన్ రెడ్డిని లోపలేయాలి, వీడు చేసిన అవినీతిని త్వరగా తేల్చేయాలి, నిజంగా అవినీతి చేశాడు అనేది కనుక రుజువైతే ఖచ్చితంగా అతను జైలు శిక్ష వెయ్యండి అని చెప్పి వీళ్ళు ఒత్తిడి చేస్తున్నారు బీజేపీ అధిష్టానం మీద.
ఓకే.
సో ఇవన్నిటినీ కంక్లూషన్కి తీసుకొని బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డిని కేసుల్ని త్వరితగతిని తేల్చి, వివేకానంద గారి హత్య కేసు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు బీజేపీ దగ్గర మాట తీసుకున్నారు, ఈ హత్య కేసు కూడా తేల్చేయాలి త్వరగాని. సో ఈ హత్య కేసు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి కేసుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేస్తే A2 మరి నిందితుడు విజయసాయి రెడ్డి. కాబట్టి విజయసాయిరెడ్డి బీజేపీ పంచన చేరి అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఇరికించి జగన్మోహన్ రెడ్డిని లోపలించే అవకాశం ఉందని మీడియా వర్గాల్లో వినిపిస్తుంది. దీన్ని బట్టి ఏం చెప్తారు?
ఒకటి, బీజేపీ పార్టీ ఏదైతే అవినీతి పరులకి అండగా ఉందన్న మాట కొద్ది విషయాలు అవాస్తవం అని చెప్పుకోవాలండి. ఈరోజు బీజేపీ పార్టీ కూడా తన ఉనికిని చాటు పెట్టుకోవడానికి కొంతమందిని వేరుపరచడం కూడా జరిగింది.
ఓకే,
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చూస్తే తెలంగాణ హైకోర్టు కూడా ఆల్రెడీ తీర్పు కూడా ప్రకటించడం జరిగిందండి.
అవును,
త్వరితగతిన రోజుకి ప్రతిరోజు కూడా విచారణ చేపట్టండి అని చెప్పేసి. ఇవన్నీ దేనికి సంకేతాలు?
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదని చెప్పుకోవడానికి. అవన్నీ కూడా ఈరోజు మితిమీరిపోయాయి.
అవును,
ఆర్థిక కేసులు చూసుకుంటే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఎన్ఐ, ఇవన్నీ కూడా 33 కేసులు పైగా అవి ఓకే, అవి ఒక విషయం. అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో ఈ యొక్క బాబాయ్ హత్య కేసు కావచ్చు, రాష్ట్రంలో జరిగిన కుంభకోణాల కేసులు కావచ్చు, దేశవ్యాప్తంగా లిక్కర్ స్కామ్లో కూడా బయట దొరికినటువంటి వ్యక్తులు ఎవరండి? వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తులు కాదా? ఆ యొక్క విజయసాయి రెడ్డి గారి మేనల్లుడు వీళ్ళందరూ కాదా?
ఎస్, వాళ్ళే అంత.
శరత్చంద్ర వీళ్ళందరూ కూడా, శరత్చంద్రారెడ్డి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా ఎన్నో కుంభకోణాలు బయటపడ్డాయి. ఇప్పటికి ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎప్పటికైనా కూడా ప్రతి పార్టీ కూడా భవిష్యత్తును చూసుకొని కొంతమేర లిమిట్స్ కూడా ఉంటాయండి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అవన్నీ కూడా దాటిపోయింది. ఒక స్థానిక పార్టీ అయ్యుండి దేశవ్యాప్తంగా ఎన్నో కుంభకోణాల్లో ప్రధాన ముద్దాయిలుగా ప్రతి చోట ఏ ఆనవాళ్ళు దొరికినా గంజాయి కేసులు కావచ్చు, దేశవ్యాప్తంగా ఒక మూలాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండడం జరిగింది. అదేవిధంగా మద్యం కావచ్చు, దేశంలో జరిగితే ఎక్కడ కూడా ఆనవాళ్ళు ఉండడం జరిగింది. ప్రతి దాంట్లో ఇంత ఇన్వాల్వ్ ఉంటే బీజేపీ ఎందుకు ఉపేక్షిస్తుంది? ఇప్పటికైనా స్థాయి మించిపోయింది, ఇంకా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎట్ the same time కూటమిలో భాగంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు బీజేపీ మీద ఒత్తిడి తెస్తూ ఉన్నారు. ఒత్తిడి తేవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తులకి ఇంకా ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉంటే ఇంకా ఎన్నో ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఉన్నాయి.
అవును,
ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తే దెబ్బతినే పరిస్థితి అండి.
ఓకే,
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వీళ్ళందరూ కూడా అడ్డంకుగా ఉంటారు. ఇప్పుడు పెట్టుబడులు ఇప్పటికీ భయపడుతున్నారంటే వీళ్ళు చేసినటువంటి అరాచకం ఏ స్థితిలో ఉందో ఊహించుకోవాలి ఒక్కసారిగా. ఇప్పటికీ పెట్టుబడులు రావాలంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి వస్తున్నాయి, కానీ ఇంకొకసారి వస్తే ఏంటి మా పరిస్థితిని ఇంకా భయపడుతున్నారంటే ఏ స్థాయిలో ఉంది?
yes
ఇవన్నీ దాటుకొని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా భరోసా ఇప్పించాలి పెట్టుబడిదారులకు కావచ్చు, ఇక్కడ ప్రజలకు కావచ్చు, వీళ్ళందరికీ భరోసా కల్పించాలంటే ఏంటి? ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు బయట పెట్టాలి కదా.
yes,
Jaganmohan Reddy గారు చేసిన తప్పులు బయటపెట్టి ఆయనకి తగిన శిక్ష పెడితే మా రాష్ట్రంలో చట్టం ఇంకా పనిచేస్తూ ఉంది, ఎవరు కూడా తప్పు చేసిన వాడిని ఉపేక్షించేది అన్న భరోసా ఒకటి ఇవ్వగలిగితే అప్పుడు ప్రతి ఒక్కరు కూడా నమ్మకం కలుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీతి నిజాయితీలు ఉన్నాయి, తప్పు చేసిన వాళ్ళందరూ జైళ్ళల్లో ఉన్నారు, ఇంకా నిర్భయంగా నిస్వేచ్ఛగా మేము ఏదైతే ఉందో పెట్టుబడులు పెట్టుకోవచ్చు, పరిశ్రమలు పెట్టుకోవచ్చు అన్న భరోసా వాళ్ళకు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కూడా ఎంతో సహాయం చేస్తుందని నిన్న కూడా చూడడం జరిగింది. 15,000 కోట్ల పెట్టుబడులు కావచ్చు, పోలవరంకి సంబంధించి నిధులు సమకూర్చడం కావచ్చు, వీటన్నిటిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కూడా ఉండవచ్చు అని అనుకోవచ్చు.
okay okay
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించినటువంటి విషయం అదంతా కూడా.
okay. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, తనతో పాటు నన్ను కూడా అరెస్ట్ చేస్తారేమోనని విజయసాయిరెడ్డి బీజేపీలోకి వెళ్ళాలనుకుంటున్నారు.
సో అమిత్ షాని నిన్న అపాయింట్మెంట్ తీసి 20 నిమిషాలు కలవటం, మాట్లాడటం కూడా జరిగింది. కానీ అదే కేసుల్లో ఏటు కదా విజయసాయిరెడ్డి, మరి బీజేపీ విజయసాయిరెడ్డిని బీజేపీలో తీసుకుంటుందా?
బీజేపీ అంటే ఒకటి ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే A2గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. ఈయన మీద కూడా ఎన్నో కేసులు ఉన్నాయి.
ఆ 43,000 కోట్ల దోపిడీలో ఈయన హస్తం కూడా ఉంది.
మొన్న 43,000 కోట్లు ఉన్నారు. లిక్కర్ స్కామ్లో బయటపడింది ఎవరో కాదు, ఆయన మేనల్లుడు అని చెప్పేసి ప్రధానంగా ఎన్నో ఆధారాలు ఉన్నాయి.
అవును,
వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు.
ఓకే.
ఈరోజు ఏదైతే విజయసాయిరెడ్డి గారి రాజకీయ చరిత్ర చూసుకుంటే ఏముందండి అసలు? ఆయన అంటే చూసుకోవడానికి కూడా ఒక్కటి కూడా పాజిటివ్ అంశం లేదండి.
అసలు ఆయన ఏ రోజు ప్రజల్లో తిరిగినోడు కాదు
ఏదైతే రాజ్యసభ సభ్యుడు ఏదో నామినేటెడ్ పోస్ట్ వచ్చింది తప్పితే ప్రజానాయకుడు కూడా కాదు. వీళ్ళందరూ కూడా ప్రజల్లో కోల్పోయిన వ్యక్తులు కూడా కాదు.
కాదు. అవును,
వీళ్ళందరినీ ఎలా జాయిన్ చేసుకోవాలండి బీజేపీ?
ఎస్,
వీళ్ళని చేర్చుకుంటే బీజేపీకి వచ్చే రాజకీయ లబ్ధి ఏంటి, రాజకీయ ప్రయోజనం ఏంటి? ఇప్పటి వరకు బీజేపీలో ఉన్న అగ్రనాయకత్వం ప్రతి ఒక్కరు కూడా మచ్చలేని నాయకులు ఉన్నారు. ఇప్పటివరకు ప్రజల్లో నుంచి గెలుపొందే నాయకులు ఉన్నారు. ఇటువంటి రాజకీయ నాయకులు ఉన్న చోట ఇటువంటి వాళ్ళని చేర్చుకోవడం ద్వారా రాజకీయంగా బీజేపీకి ఏం లబ్ధి చేకూరుతుంది అన్నది ఒకటి ఆలోచించుకుంటా ఉన్నారు. అవన్నీ కూడా ఆలోచించినప్పటికి కూడా విజయసాయిరెడ్డి గారి ద్వారా బీజేపీ పార్టీకి చేరే మేలు శూన్యం అని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు.
ఓకే,
సో దీన్ని ఆధారంగా కన్సిడర్ చేసుకుంటే ఈరోజు రాష్ట్రంలో అధికారం లేదు వాళ్ళ పార్టీ, అదేవిధంగా వీళ్ళకి కూడా సరైన గుర్తింపు లేదు రాజకీయ నాయకులుగా. ఈరోజు ఢిల్లీలో వాళ్ళకి ఏం గుర్తింపు అండి? రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పటికీ కూడా ఢిల్లీలో వాళ్ళు చేసినటువంటి ప్రయోజనాలు ఏంటి, గతంలో పార్లమెంట్లో వాళ్ళు ఏమేమి పోరాటాలు చేశారు, అవన్నీ కూడా గమనించుకుంటారు కదా.
ఎస్, ఎస్, అవును అవును
వాళ్ళు నేర్పరితనం ఏంటి, రాజకీయంగా వాళ్ళకున్న అవగాహన ఏంటి, రాష్ట్ర సమస్యల మీద వాళ్ళు ఎన్నిసార్లు పోరాటాలు చేశారు, ఏ కార్యక్రమాల్లో ఉన్నారు అసలు వాళ్ళు, ఏం చరిత్ర ఉంది వాళ్ళకి, ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే వాళ్ళు ఏ రకంగా మేలు చేకూరుతుంది.
అవును, ఎస్.
సో దానివన్నీ దృష్టిలో పెట్టుకొని బీజేపీ కూడా చేర్చుకోబోదు అన్న ఊహాగానాలు కూడా వస్తున్నాయి. చూడాలి ఇంకా బీజేపీ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటా ఉందో.
చూడండి, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి, మరో పక్కన విజయసాయి రెడ్డి, ఇద్దరి బతుకు, ఇద్దరి పరిస్థితి అగమ్యగోచరం అయిపోయింది. ఇద్దరు వాళ్ళ అసలు వాళ్ళ ముందు ఫ్యూచర్ ఏంటో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి, అసలు అడుగులు ఎటేయాలి, ఏం చేయాలని కూడా తెలియని పరిస్థితి. సో అరాచక పాలన చేసిన ఏ నాయకుడికైనా ఇదే గతి పడుతుంది.
ఖచ్చితంగా
సో చూద్దామండి ముందు రోజుల్లో వీళ్ళిద్దరి పరిస్థితి ఎన్ని వింత పరిణామాలకి దారితీస్తాయో. ఓకే అండి, ధన్యవాదాలండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.